Hello అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Priya heartful life. నేను మీ ప్రియాతి ప్రియమైన ప్రియ. ఈ రోజు అయితే నేను హోమ్ టూర్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అంటే మా ఇల్లు మొత్తం కూడా ఎలా ఉందో ఈ రోజు అయితే చూపించేస్తా. నేను ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక వీడియో అయితే చేశాను మా హోమ్ టూర్ అని. అది ఛానల్ స్టార్టింగ్లో కాబట్టి ఎక్కువ మందికి అయితే రీచ్ అవ్వలేదు. కొంతమంది అడిగిరు కూడా, కామెంట్స్లలో అడుగుతూ ఉంటారు కదా మీ ఇల్లు చూపించండి అక్క అని. ఈరోజు అయితే నేను మా ఇల్లుని చూపిద్దాం అనుకుంటున్నాను. మా ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం. నాకు నచ్చినట్టుగా నేను మార్చుకున్నాను. ఫస్ట్ మేము ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తలో ఎలా ఉందో ఇప్పుడు అంతకంటే చాలా డిఫరెంట్గా ఉంటదన్నమాట. మొత్తం కూడా నాకు నచ్చినట్టుగా నేను మార్చేసుకున్నాను. ఎలా మార్చుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. మా ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం. మా ఇల్లు అందరికీ నచ్చాలని లేదు, కానీ నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ కూడా చేయండి. నచ్చితే తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. వీడియో లెంత్ అయితే పెద్దగా కాకుండా షార్ట్గా చిన్నగానే అయిపోగొడతా. ఎవరిల్లు వాళ్ళకి ఇష్టం ఉంటుంది కదా, అట్లనే మా ఇల్లు అంటే కూడా నాకు చాలా ఇష్టం. మా ఇల్లుని నేను అంతఃపురం అనే అనుకుంటా, ఎందుకంటే ఎవరిల్లు వాళ్ళకి అంతఃపురమే కదా. ఇప్పుడు మా ఇల్లు ఎట్లుందో చూపిస్తా. తప్పకుండా నచ్చితే మర్చిపోకుండా లైక్ ఇచ్చేయండి. పదండి చూసేద్దాం.
ముందైతే మా ఆరు బయట నుంచి స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ రోడ్ కనిపిస్తుంది కదా, ఇట్లనే తిన్నగా పోయినామంటే మా పొలాలు అలాగే మా పౌల్ట్రీ ఫామ్ అయితే ఉంటది. ఇంకా ఇక్కడ మొత్తం కూడా ఓపెన్ ప్లేస్, రీసెంట్గానే క్లీన్ చేయించుకున్నాం మొత్తము. నా వీడియోస్ డైలీ చూసే వాళ్ళకైతే తెలుసు. ఇక్కడ శుభ్రం చేయించుకున్న తర్వాత చాలా వరకు నీట్గా అయింది. కాకపోతే ఒక్కటే ప్రాబ్లము, చెట్లు అయితే ఊరికేనే పెరిగిపోతాయి. వర్షం కనుక పడిందంటే ఇక్కడ మొత్తం అడవిలాగా అయిపోతుంది. మా ఆయన లేకుంటే మా అమ్మ వచ్చినప్పుడు మా అమ్మ కానీ మొత్తం ఎప్పటికప్పుడు నీట్ చేస్తుంటారు. అంటే పెరిగిన మొక్కలన్నీ కూడా పీకేస్తూ ఉంటారు. ఇక్కడ రోడ్ సైడ్ పెరిగినాయి కదా, సేమ్ అదే విధంగా అక్కడ సైడ్ కూడా పెరుగుతుంటాయి. ఇంకా వాష్రూమ్స్ అయితే రోడ్ పక్కన ఉంటాయి. అక్కడ మా ఇల్లు, మధ్యలో ఇంకో ఇల్లు, దాని బ్యాక్ సైడ్ వాష్రూమ్స్. నాకు తెలిసి మేము కంపౌండ్ కట్టుకోవాలంటే కనుక చాలా డబ్బులు అవుతాయేమో, కానీ పిల్లలున్న దగ్గర కంపౌండ్ ఉంటేనే బాగుంటుంది.
ఉంటాయి.
కంపౌండ్ కాకపోయినా చాలా వీడియోస్లో గ్రీన్ మ్యాట్తో అయితే మొత్తం ప్రహరీ గోడలాగైతే కట్టించుకున్నారు. అట్లయితే నాకు బాగా అనిపించింది. కాకపోతే ఒక సంవత్సరము అట్లా ఉండి చిరిగిపోతుంది అని అన్నారు. ఇంకా చూడాలి ఈ కంపౌండ్ ఎప్పటికీ కట్టుకుంటాము. చెట్లు నాటుకుంటేనేమో మేకలు వచ్చి తినిపోతాయి, ఇంకా బర్రెలు తిరుగుతాయి.
అట్లనే కుక్కలు కోళ్ళు అన్నీ వస్తుంటాయి. వాటి వల్ల ఏంటి ప్రాబ్లం అంటే నేను పెట్టుకున్నది పెట్టుకున్నట్టుగా ఉంచవన్నమాట. ఇంకా ఇక్కడ ట్యాప్ అయితే ఉంది కదా, ఆ ట్యాప్ దగ్గరే మేము గిన్నెలు అయితే తోముకుంటాం. ఆ ట్యాప్ కూడా మేము రీసెంట్గానే పెట్టించుకున్నాం. అంటే మేము ఇక్కడ లేక ముందు నుంచి అది ఉంది, కాకపోతే లీక్ అవుతుందని తీసేసినాము, రీసెంట్గా పెట్టించుకున్నాము. ఇంటింటికి నల్ల ఉంటుంది కదా, అదే అది. ఇంకా ఈ ఇల్లు అయితే ఎవరిది అని చాలా మంది అడిగిర్రు. ఈ ఇల్లునైతే అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఉన్నప్పుడు కట్టారంట. అప్పుడు మేకలు కాసే వాళ్ళంట, అందు మేకల కోసము ఇంకా వాళ్ళు ఉండటానికైనా ఉంటది కదా అన్నట్టయితే కట్టిర్రంట. కానీ కంప్లీట్ అయితే చేయలేదు. బయట ఇక్కడ పొయ్యి కూడా పెట్టుకున్నా, కాకపోతే పొయ్యిని నేను ఎక్కువేం వాడను, నీళ్లు కాగబెట్టుకోనికే లేకుంటే గ్యాస్ అయినప్పుడు వంట చేసుకోనికే అంతే. కట్టెల పొయ్యి మీద వంట చేయాలంటే నాకు చాలా ఇష్టము, కానీ చాలా కష్టం కూడా. ఇక ఇంటి ముందు కుండీలలో చెట్లు అయితే పెట్టుకున్నా. నా మ్యారేజ్ అయిన తర్వాత మేము ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లోకి అసలు చాలా పాములు వచ్చినాయి. అందుకే ఇక్కడ బాగా చెట్లు పెంచాలన్నా కూడా నాకు భయం అవుతుంది. కుండీలో ఎందుకు పెట్టుకున్నానంటే నాకు ఇష్టం ఉన్న ప్లేస్లో ఇష్టం ఉన్నట్టు మార్చుకోవచ్చు కదా అన్నట్టు పెట్టుకున్నా. బట్టలు అయితే ఉతికేసిన ఉండే, ఇంకా అమ్మ అయితే మడత పెట్టేసింది. నా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే మాకు రేకు ఇక్కడ రేకులు కూడా లేకుండే, ఆడికి ఈడికి వరండాలాగా కనిపిస్తుంది కదా అది కూడా లేకుండే, మొత్తం వాకిలే ఉండే బయట. ఇంకా ఇక్కడైతే నేను నీళ్ళు పెట్టుకుంటా. ఇంట్లో పెట్టింది అనుకోండి పిల్లలు మాటి మాటికి జల్లుతారు. నాకు ఇంట్లో నీళ్ళు జల్లిర్రంటే మస్తు కోపం వస్తుంది అసలు. తడి తడిగా ఉంది అంటే కనుక చిరాకు వస్తుంది. ఇంకా పిల్లల బాధకి నేను నీళ్ళన్నీ బయటనే పెట్టుకుంటా. ఇక ఇంట్లోకైతే పోదాము. ఈ వీడియో వచ్చేసి నేను పెత్తరమాస రోజైతే తీసిన, అందుకే పెద్దల ఫోటోలు అయితే అట్లనే ఉన్నాయి. నేను మంచిగా మా ఇల్లు వీడియో మొత్తం తీద్దాము అనుకున్నానో లేదో ఇక వర్షం అయితే స్టార్ట్ అయింది. అయినా కూడా తగ్గేదేలే అన్నట్టు వీడియో అయితే కంప్లీట్ చేసిన. మా ఇల్లు వచ్చేసి కట్టెకప్పుదన్నమాట. దాని కట్టెకప్పు మీద మట్టి ఉంటుంది, ఆ మట్టి మీద సిమెంట్ కూడా ఉంటుంది. సిమెంట్ వేసినప్పుడు మట్టి తీసేసి సిమెంట్ చేసింటే బాగుండేదేమో. మట్టి ఉండటం వల్ల ఇంకా ఎప్పుడు ఈ మట్టి రాలుతూనే ఉంటుంది. ఆ సందులు బొక్కలు కనిపిస్తున్నాయి కదా, అందులో అయితే ఎలుకలు తిరుగుతూ ఉంటాయి. ఎలుకలు బల్లులు తిరిగినప్పుడల్లా ఇక మట్టి రాలుతూ ఉంటుంది.
మాకైతే సపరేట్గా వంటగది, బెడ్రూమ్ అని, ఇంకా దేవుని రూమ్ అని అయితే సపరేట్గా లేవు. మాకుండేవి రెండు రూమ్లే. ఆ రెండు రూమ్లలోనే నేను ఒకవైపు వంటగదిలాగా, ఇంకోటి దేవునికి పూజ చేసుకునేది ఏ విధంగా చేసుకున్నాను, సపరేట్గా ఏ విధంగా ఉంటుంది అనేది చూపిస్తాను.
ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ రూము. ఒక సైడ్ ఇట్లా టీవీ అన్నీ ఉంటాయి, ఇంకో సైడ్ ఏమో నేను వంట చేసుకునేది మొత్తం ఉంటుంది. నా పెళ్ళైనప్పుడు రెండు ప్లేట్లు, అన్నంకి ఒక గిన్నె, కూర వండటానికి ఒక గిన్నె, ఒక రెండు గ్లాసులు అంతే ఉన్నాయి. అవి కూడా మా అత్తమ్మలతోనే తీసుకున్నాం. చాపతో సహా ప్రతిదీ కొనుక్కున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నాకు ఏమేమి అవసరమో అన్నీ కొనుక్కున్నా. ఇంకా ఇప్పటికీ అన్ని వస్తువులు అయితే మా ఇంట్లో లేకపోవచ్చు, కానీ ఉన్న వరకైతే నాకు ఉపయోగపడేవి అన్నీ కూడా ఉన్నాయి. ఇక ఇదైతే వన్ సైడ్ కిచెన్ అన్నమాట. మాకు ముందు మేమైతే ఇక్కడ అరుగులాగా కనిపిస్తుంది కదా, దాని మీదనే స్టవ్ అయితే పెట్టుకుంటుంటే మా పెద్దోడు పుట్టి కొంచెం పెద్దగా అయిన తర్వాత ఇంకా అవి తిప్పడాలు అవి స్టార్ట్ చేసిండు. ఇంకా వాన్ బాధకి తట్టుకోలేక నేను ఇక్కడ టేబుల్ అయితే చేపించుకున్నా. సిమెంట్తో కట్టించుకోవటానికి ఎంతసేపు అవ్వదు అనుకుంటే సిమెంట్తో అరుగు కట్టించుకొని సెల్ఫ్లు అన్నీ కూడా పెట్టించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎప్పటికైనా కనీసం ఒక్క రూమ్ అయినా సరే పక్కకు వేసుకోవాల్సిందే. ఈ ఇల్లు మొత్తం బాగానే ఉంటుంది, రాతి ఇల్లు గట్టిది, కాకపోతే పొట్టుకు పెడుతుంది. అంటే కంటిన్యూస్గా వాన గిట్లా పడ్డదనుకోండి కొన్ని ప్లేసెస్లో నీళ్ళు కారుతాయి అన్నమాట. అంతేకాకుండా సేమ్ మన ఒంటి మీద చెమట వస్తుంది కదా, సేమ్ అదే విధంగా గోడల్లో నుంచి నీళ్ళు ఊరుతాయి అన్నమాట. అట్లా వర్షం పడితే, ఇట్లా వర్షం పడి పోయిందంటే ఓకే, కానీ ఒకటే పడ్డదనుకోండి ఇంకా అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఇంట్లో ఉన్న ప్లేస్లోనే నేను అన్నీ సెట్ చేసేసుకున్నాను. ఇంకా ఏమైనా కొనాలంటే మాకు పెట్టుకోవటానికి ప్లేస్ లేదు కాబట్టి నేను ఏవి ఎక్కువగా కొనను. మా ఇంట్లో కొన్ని వస్తువులకైతే ప్రతి దానికి స్టోరీ ఉంటుంది. ఫ్రిడ్జ్ వచ్చేసి మేము పన్నెండు నెలలు చిట్టి కట్టి తీసుకున్నాము. ఇక స్టవ్ పెట్టుకోనికే టేబుల్ అయితే మా పెద్దోని బాధ తట్టుకోలేక తీసుకున్నా. పైన గిన్నెల స్టాండ్ ఉంది కదా, అది లేనప్పుడు నేను గిన్నెలు తోమి వేస్తాం కదా జాలిలో, ఆ జాలిలో అయితే గిన్నెలు పెట్టుకుంటుండే. ఆ జాలి ఎంత ఉందో మా ఇంట్లో గిన్నెలు కూడా గంతే ఉంటుండే. ఇంకా ఇదైతే మీషోలో తీసుకున్నా. మేము వంటకు తెచ్చుకున్న సరుకులన్నీ కూడా ఆ బాక్స్లలో సెట్ చేసేసుకుంటా. ఇంకా టేబుల్ కింద అయితే అన్ని గిన్నెలు అయితే బోర్లించుకుంటాను. నాకు ఏమేమి అవసరం, రోజు ఏమేమి వాడుకుంటానో అవి అందేటట్టు పైనే పెట్టుకుంటా. ఎందుకంటే ఈ టైంలో మాటి మాటికి వంగాలంటే అస్సలు ఓపిక ఉండదు, కడుపు టైట్ అయిపోతుంది. అందుకే నేను వాడుకునేటివన్నీ పైనే పెట్టుకుంటా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఒకటి హోమ్ టూర్ లాగా వీడియో చేసిన, అది చూడండి ఇది చూడండి ఎంత డిఫరెంట్ ఉంటుందో మీకే అర్థమవుతుంది. అంటే అప్పటికి ఇప్పటికీ చాలా చేంజెస్ అయితే చేసుకున్నామన్నమాట. మా ఇల్లు పాతకాలం నాటిదైనప్పటికీ నాకు చాలా ఇష్టము. ఇప్పటికీ మాకు ఇల్లు, ఒకవేళ ఇల్లు కట్టుకునే అదృష్టం ఉంటే కనుక బంగ్లాలు కట్టుకునే దానికంటే కొంచెం విలేజ్ స్టైల్లో ఉంటుంది కదా, అట్లా కట్టుకోవటం అంటేనే నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో మెయిన్గా ఎలుకల బాధ కూడా ఉంటుంది. పండ్లు ఫ్రిడ్జ్లో కాకుండా బయట ఉంటేనే బెటర్ కదా. ఒక గిన్నెలో పెట్టి దాని మీద క్లోజ్ చేయనికే ఒకటి నెట్ క్లాత్తో అయితే కుట్టినున్నా, కానీ ఎలుకలు కొట్టినాయి. మా ఇంట్లో అయితే పెద్ద గిన్నెలేమీ ఉండవు, ఇక్కడ కనిపిస్తుంది కదా అంతవరకే మా గిన్నెలు. ఇక డోర్కి అటువైపు అయితే కిచెన్ లాగా ఉంది కదా, డోర్కి ఇటువైపు అయితే మాకు టీవీ ఉంటది. ఇక్కడ సెటప్ బాక్స్ పెట్టనీకే కూడా రీసెంట్ గానే చెక్ అయితే కొట్టించిన. ఈ ఫొటోస్లో అయితే నేను సెవెంత్ క్లాస్లో నా బర్త్డే అప్పుడు ఒక ఫోటో, ఒకటేమో ఇండిపెండెన్స్ డే రోజు నేను భరతమాత వేషం వేసింది ఒకటి. మా ఇద్దరు ఫోటో ఉంది కదా, అది జాయింట్ అకౌంట్ కోసం అయితే దిగినాము. ఒక డిఐవై అయితే ట్రై చేసిన. ఇక్కడ కిటికీ దగ్గర కూడా నేను పెయింటింగ్ అయితే రీసెంట్గానే వేసిన. ముందు వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుసు కదా. వంట చేసుకునే కిటికీ దగ్గర వేసిన కదా, నాకు మంచిగా అనిపించింది, అందుకే ఇటువైపు కూడా వేసిన. మా ఇంట్లో ఎక్కడైనా డెకరేట్ చేసుకుందామంటే ఎక్కడ కూడా ప్లేస్ ఉండదు. నాకు ఏదైనా ప్లేస్ ఉంది అంటే ఇక్కడ మాత్రమే. నేను బయటికి వెళ్ళినప్పుడు ఏమైనా షోకేస్ బొమ్మలు కానీ ఏమైనా కనిపించినా కూడా మాకు ప్లేస్ లేదు కదా అన్నట్టు నేను కొనను. ఉన్న వాటితోనే ఈ కిటికీలో అయితే ఇట్లా సెట్ చేసి బాగుందో లేదో కామెంట్ చేసి చెప్పుడు మాత్రం మర్చిపోకుర్రి. ఇక రూమ్లోకి ఎంటర్ కాగానే ఫస్ట్ అంబేద్కర్ గారి ఫోటో కనిపిస్తుంది. ఆ తర్వాత మా ఆయనది, వాళ్ళ డాడీది, వాళ్ళ ఫొటోస్ అయితే ఉంటాయి. పెళ్ళైన ఐదు సంవత్సరాలకి మా ఇంట్లోకి గడియారం వచ్చింది. పైన ఒకటి గ్రీన్ కలర్ చెక్క కనిపిస్తుంది కదా, ఫస్ట్లో అయితే నేను దేవుళ్ళని అక్కడ పెట్టుకునేదాన్ని. దీపం ముట్టియాలంటే గనుక చేరేసుకొని ఎక్కి మరి అక్కడైతే పెట్టేదాన్ని. కాకపోతే కింద పడతాయేమో అని ఒక టెన్షన్ అయితే ఉండే. ఇంకా పక్కనే మనకైతే అద్దం ఉంటుంది. మనం రెడీ అవ్వాలంటే ఇక్కడనే. నిజానికి అద్దం ఇటు సైడ్ ఉండొద్దు, డోర్ సైడ్ ఉండాలి. అప్పుడే మనకు ఫేస్ అనేది మంచిగా కనిపిస్తుంది. కాకపోతే అక్కడ మేము వంట చేసుకుంటాం కదా, అక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఇంకా ఇక్కడైతే పెట్టుకున్నాం. మా ఇల్లు పాతకాలం నాటిదైనప్పటికీ నాకైతే చాలా ఇష్టము. నాకుండే మెయిన్ మూడు ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఒకటి వాన పడ్డప్పుడు, ఇంకోటి మట్టి రాలుతుందని చెప్పినా కదా అది, ఇంకొకటి ఎలకల బాధ. ఇంకా లోపల రూమ్కి వస్తే ఈ రూమ్ అయితే ఇంకా చిన్నగా ఉంటుంది. ఫస్ట్ రూమ్ కంటే కూడా ఈ రూమ్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది. ఇక్కడైతే మా ఆయన ఎప్పుడో జొన్నలు తెచ్చిండు, ఆ జొన్నలు అయితే అట్లనే ఉన్నాయి. ఎండకు వద్దామన్నట్టు కొంచెం బయటికి తీపిచ్చిన. బియ్యం సంచులు అయితే అసలు మొత్తం ఎలకలు కొట్టేసినాయి, బియ్యం సగం కిందనే పోయినాయి. బియ్యం సంచులు ఎప్పుడు తీపియాలనో ఇక. నేను రెడీ చేసుకున్న కొన్ని వస్తువులు అయితే ఇక్కడ కొంచెం మంచిగా కనిపిస్తాయని పెట్టుకున్నా. మా ఆయన ఒక సూట్ కొంటే వచ్చింది హ్యాంగరు, దానికైతే నేను టవాల్స్ అయితే మడత చేసి పెట్టేస్తా. వర్షం పడ్డప్పుడు ఇక్కడ కూడా గోడ మొత్తం బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది కదా, అదంతా వర్షం పడ్డందుకే అట్లా అయ్యింది. ఆ టైంలో మాత్రం బట్టలు తీసి పక్కన పెడతా, లేకుంటే ముక్క వాసన వస్తాయి. ఈ ర్యాక్ కూడా నేను రీసెంట్గానే తీసుకున్నా. ఇది తీసుకున్నాక కొంచెం నాకు బెటర్ అనిపించింది, ఎందుకంటే ప్లేస్ సేవ్ అయిందనమాట అన్ని అందులో పెట్టేసుకున్నందుకు. ఈ కిట్లు అయితే నాకు ప్రెగ్నెన్సీలో ఇచ్చిర్రు. ఒక దాంట్లోనేమో మా సర్టిఫికేట్స్ అన్నీ ఉంటాయి, ఇంకొక దాంట్లోనేమో వేసుకొని బట్టలు పిల్లలవి అవైతే ఉన్నాయి. బట్టలన్నీ కనిపించకుండా ఒక చీరనైతే పరదలాగా వేసేసిన. ఇక్కడైతే మేము డైలీ వేసుకునే బట్టలన్నీ కూడా ఇక్కడనే పెడతా. నావి మా ఆయనవి అయితే ఇక్కడనే ఉంటాయి. ఇంకా పిల్లలవి మాత్రం బ్యాగ్లో ఉంటాయి. ఇంకా తలగడలు కానీ మేము వేసుకునే పరుపులు కానీ దుప్పట్లు కానీ అన్నీ కూడా ఇంకా ఇక్కడే ఉంటాయి. నేను వాడుకోని దుప్పట్లన్నీ కూడా ఒకటి బ్యాగ్ లాగా అయితే కుట్టి అందులో పెట్టేసుకున్నాను. ఇల్లు అలా ఉండాలి ఇలా ఉండాలి అని అందరం అనుకుంటాం. మనకి నచ్చినట్టుగా ఉన్నా లేకపోయినా ఉన్నదాన్నే మనకి నచ్చినట్టుగా మార్చుకోవాలి. ఇల్లు అంటే అసలు ఆషామాషి కాదు, అదో పెద్ద విషయం అబ్బా. ఈ జనరేషన్లో అయితే ఇల్లు కట్టిండు అంటే ఇంకా
అదో గొప్ప పేరు. ఇల్లు కట్టిండు అంటే ఆ పర్సన్ ఇంకా గ్రేట్ అన్నట్టు అంతే. నిజంగా ఇప్పుడున్న కాలంలో పొలం కొనాలన్నా, ఇల్లు కట్టాలన్నా, పెళ్లి చేయాలన్నా, ఇంకా బంగారం కొనాలన్నా చాలా కష్టం అబ్బా. ఇక్కడ బ్యాగ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ బ్యాగ్స్లలో అయితే నేను పిల్లలవి బట్టలు పెట్టేసిన. పిల్లల బట్టలు కూడా మంచిగా మడత పెడదామని మీషోలో ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా సర్దుకోలేదు, అంటే ఈ వీడియో తీసినప్పటికీ అవి రాలేదులేండి. ఇక్కడ గోడకైతే ప్లెయిన్గా కనిపించకుండా మా బాబుది ఫస్ట్ బర్త్డేది బ్యానర్ ఉంటే పెట్టేసిన. నేను ఎప్పుడో ఇంటర్లో ఉన్నప్పుడు వేసిన పెయింటింగ్స్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉట్టిగానే ఉండే, ఇంకా ఖాళీగా అక్కడ ఉంచడం ఎందుకని తెచ్చి ఇక్కడైతే అతికిచ్చేసాను. మాకైతే సజ్జలు కానీ అల్మారాలు కానీ ఏవి లేవన్నమాట. అందుకే ఇక్కడ ఒక చెక్క అయితే వేసుకొని ఆ చెక్క మీద కొన్ని వస్తువులు అయితే పెట్టుకున్నా. ఇంకా మెయిన్గా కరెంట్ వచ్చే వైర్ అయితే మాకు ఈ గూన దగ్గర ఉంటది. అప్పట్లో ఇది ఎందుకు పెట్టిర్రో, పైన గూన ఉంది కదా, దాని మీద ఒకటి మూతలాగా ఉందన్నమాట. అది పక్కకు గనుక జరిగింది అనుకోండి, వర్షం పడ్డప్పుడు అందులో నుంచి వాటర్ వస్తాయి. ఒకవేళ పక్కకు జరిగితే మళ్ళీ మిద్దె మీదకి ఎక్కి మనం దాన్ని సరి చేసుకోవాలి. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఈ కట్టెలు ఈడనే ఉన్నాయి. అవి ఏందో ఏమో నాకైతే తెలియదు. ఎలక పరుగులు తీస్తుంది, మీకు కనిపించిందా? నేనైతే ఎలకల బాధకే ఈ బీరువా కొన్నా. అది కూడా మా ఆయన్ని అడిగి అడిగి తీసుకున్నాను అనమాట. ఫస్ట్లో అయితే మాకు ఈ బీరువా లేనప్పుడు ఒకటి పీటలాగా ఉంటుండే, అంటే సేమ్ మంచమే, ఒక్కరు పడుకునే మంచం ఉంటది కదా, ఆ మంచం ఉంటుండే. ఆ మంచం మీద మడత పెట్టుకుని బట్టలు పెడుతుంటే, బట్టలు మడత మీద పెట్టుకుంటాం కదా, మడత మీద ఎలకలు కొరికినాయి. ఇంకా ఆ బాధకు ఈ బీరువా తీసుకున్నాం. ఫస్ట్ గోడకైతే ఉంటుండే ఈ దేవుళ్ళది, ఆ ఎలకల వల్లనే బాగా వంగిపోయినట్టుగా అయ్యింది. అందుకే తీసి ఇంకా ఇట్లా కింద అయితే పెట్టించుకున్నా. నిజానికి పైన ఉన్నప్పటికంటే నాకు కింద ఉన్నప్పుడే మంచిగా అనిపించింది, ఎందుకంటే కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఈ గది కూడా నేను కార్డు బోర్డు అట్ట ముక్కలతో అయితే రెడీ చేసుకున్నాను. ఒక వీడియో కూడా ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. కింద బుట్టి కనిపిస్తుంది కదా, ఈ బుట్టిలో అయితే పూజకు కావాల్సినవి అన్ని కూడా నేను ఆ బుట్టిలో అయితే పెట్టేసుకుంటా. ఇది ఫాదర్స్ డే రోజు నేనే రెడీ చేసిన. బెడ్రూమ్ లో దేవుళ్ళది ఉండొద్దు అంటారు కదా, నిజానికి మేము ఈ రూమ్ లో అసలు ఎక్కువగా ఉండము, ఫస్ట్ రూమ్ లోనే ఉంటాము. ఇక్కడ మాకు మంచం వేసుకునే అవసరం కూడా లేదు, కాకపోతే మంచం కింద మస్తు సామాను ఉంటది, అది కనిపించకుండా కవర్ చేసుకోనికే ఈ మంచం ఇక్కడ ఉంది అంతే. అంతేకాకుండా నాకు డెలివరీ అయిన టైంలో అయితే నేను పుట్టిన వాళ్ళు ఇద్దరం కూడా ఇక్కడనే ఉంటాం. బయట వంట చేసినా ఘాటు వస్తుంటది, ఇంకా బాగా చలిగా ఉంటది, ఎండగా ఉంటది, అందుకే ఈ రూమ్ లో ఉంటాం అన్నమాట. మంచం కింద అయితే అన్ ఎక్కువగా బకెట్సే ఉంటాయి. అంటే నేను పట్టించిన కారం పొడి కానీ, ఏమైనా పచ్చళ్ళు పెట్టుకున్నా కానీ, లేకుంటే బుడ్డలు ఉంటాయి కదా పల్లీలు, అవి కానీ అన్నీ కూడా ఒక బకెట్లో వేసుకొని
ఇక్కడ మంచం కింద లోపలైతే పెట్టేస్తా. అంతేకాదు నాకు కావాల్సిన ఆర్ట్ ఐటమ్స్ కానీ లేకుంటే మగ్గం వర్క్వి కానీ అన్నీ కూడా మంచం కిందనే ఉంటాయి. మంచం కనుక లేదనుకోండి అవన్నీ పెట్టుకోవటానికి మాకు అసలు ప్లేసే ఉండదు. నిజానికి మేము ఇప్పుడు ఉంటున్న ఇల్లు కూడా వాస్తుకు లేదు, కానీ ఏం చేస్తాం, ఉండక తప్పదు. వాస్తుకు లేదు అంటే డోర్ అసలు మాకు ఫస్ట్ రూమ్కి ఉండొద్దు, ఇక్కడ లోపల ఉన్న రూమ్కి డోర్ ఉండాలి, కానీ ఫస్ట్ రూమ్కి ఉంది. లోపల ఉన్న సామాన్ అంతా కనిపించకుండా ఒకటి పాతది పర్దుంటే వేసేసి డోర్ అనేది ఇక్కడ సైడ్ ఉంది కదా, కానీ మాకు అక్కడ సైడ్ డోర్ అనేది ఉండొద్దు. ఇక్కడ మిషన్ పెట్టినాం కదా, ఇక్కడ సైడ్ ఉండాలి డోరు. సేమ్ పక్కన మా అత్తమ్మ వాళ్ళది కూడా ఇట్లనే ఉండే, కొద్ది కొద్దిగా డెవలప్ చేసుకుంటా వాళ్ళు రూమ్లు అయితే కట్టుకున్నారు. ఇక్కడ రేకులు అయితే వేసిర్రు కానీ పైన కుమ్మి పెట్టలేదు. ఇంకా వాటర్ గారుతూనే ఉంటాయి, వర్షం పడుతుందన్నమాట. వర్షం పడితే ఇంకా గోడలన్నీ కూడా ఇట్లా పచ్చిగా అయిపోతాయి. ఇంట్లోకి అడుగు పెట్టినామంటే ఏసీ లెక్క ఉంటది అసలు చల్లగా వర్షం పడ్డప్పుడు. వర్షం పడి పడే గోడలన్నీ అట్లా పాకుర పట్టినట్టు అయినాయి. ఇక్కడ సున్నమంతా పోయి రెడ్ గా కనిపిస్తుంది కదా, అది కూడా వర్షం పడటం వల్లనే. వర్షాలు కంటిన్యూస్ గా పడితే ఆ నుంచి ఈడి దాకా సుక్కలు సుక్కలుగా నీళ్లు పడుతూనే ఉంటాయి. ఇంకా ఇక్కడ కిటికీ దగ్గర ఎర్రగా కనిపిస్తుంది కదా, అది కూడా ఈ చెట్ల నుంచి వచ్చిందేం కాదు, పొట్టుకు పెట్టడం వల్ల పైనుంచి వాటర్ పడి పడి అట్లా అయ్యింది. ఇక్కడ కిటికీకి కూడా నేను కలర్ వేద్దామని గ్రీన్ కలర్ అయితే తీసుకొచ్చిన, కానీ నాకు టైం సరిపోలేదు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఓపెన్ గానే ఉండేది. ఇక్కడ ఇటుక పిల్లలతో కనిపిస్తుంది కదా, అది మా ఆయననే కట్టిండు. సిమెంట్ ఇటుక పిల్లలు ఇంకా ఎర్ర మట్టితో అయితే కట్టిండు. ఈ లైట్లు వచ్చేసి నేను లోపల రూమ్ లో అయితే సెట్ చేసుకున్నాను. ఎందుకో తెలియదు నాకు ఈ లైట్స్ అంటే మస్తు ఇష్టము. ఎంత పాత ఇండ్లైనా సరే అదొక కొత్త కళ వచ్చేస్తుంది అసలు. అందుకే నాకు బాగా నచ్చి తెచ్చుకొని ఇలా అయితే రెడీ చేసుకున్నాను. మెయిన్గా పెద్ద లైట్ వేసుకోకపోయినా సరే ఈ లైట్స్ వేసుకొని కాసేపు ఇక్కడ కూర్చున్నాం అనుకోండి ప్రశాంతంగా ఉంటుంది. ఇక మొత్తానికి మా లోపల రూమ్ అయితే ఇట్లుంటదన్నమాట. నేను ఎట్లా డెకరేట్ చేసుకున్నానో చెప్పుడు మాత్రం మర్చిపోకుర్రి. అదే అబ్బా తప్పకుండా కామెంట్ చెయ్యుర్రి. బయట గిట్లా వర్షం పడ్డదంటే మొత్తం పచ్చగా మంచిగా ఉంటుంది, కానీ ఇట్లా ఓపెన్గా ఉండటమే నాకు నచ్చలేదు. చాలామంది ఈ ఇంటిని మంచిగా చేసుకొని ఆ ఇంట్లో ఉండొచ్చు కదా అంటుర్రు. ఆ ఇల్లు కూడా వాస్తుకు లేదు అన్నట్టు అన్నారనమాట. ఫస్ట్ మేము ఆ ఇంటిని మంచిగా చేసుకున్న తర్వాతే ఇక్కడికి వద్దాం అనుకున్నాము, కానీ అది కూడా వాస్తుకు లేదు అనేసరికి ఇంకా వదిలేసినాం. ఇక్కడ వన్ సైడ్ అయితే నేను అన్ని చెట్లు అయితే నాటుకున్నాను. బంతి చెట్లు, కనకంబరాలు, టమాటా చెట్లు, అలాగే డ్రాగన్ ఫ్రూట్ కూడా రీసెంట్ గా పెట్టినాం. ఇంకా ఇక్కడే తులసమ్మ అయితే ఉంటది. డోర్ కి ఎదురుగా తులసమ్మని పెట్టుకోవాలి అంటారు కదా, నిజానికి మాకు వాస్తు ప్రకారం డోర్ ఉండాల్సింది ఇక్కడనే కాబట్టి నేను డోర్ లేకపోయినా సరే ఇక్కడ సైడే పెట్టుకున్నా. వాస్తు వాస్తు అంటున్నాను కదా, నిజానికి వాస్తు మీద నమ్మకం ఉన్నా సరే లేకపోయినా సరే కానీ పాటించాలబ్బా. ఇల్లు అనేది మళ్ళీ మళ్ళీ కట్టుకునేది కాదు కాబట్టి ఈ వాస్తులు అనేవి ఖచ్చితంగా చూయించుకోవాలి.
చూసారు కదా, మా ఇల్లు అయితే ఇలా ఉంటుంది. మా ఇంటి చుట్టూ వాతావరణం అయితే ఈ విధంగా ఉంటుంది. మనకు నచ్చింది లేనప్పుడు ఉన్నదాన్నే నచ్చినట్టు మార్చుకోవాలి. నేను నా ఇంటినైతే అలాగే మార్చుకున్నాను నాకు నచ్చినట్టుగా. వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మా ఇల్లు కూడా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, వీలైతే షేర్ కూడా చేయండి. మా ఇంటిని శుభ్రం చేసుకోవటం కష్టం అనిపించవచ్చు, అలాగే ఇరుగ్గా ఉంది కాబట్టి కష్టం అనిపించవచ్చు, కానీ మాకు మాత్రం అలా అనిపించదు. ఎందుకంటే మేము ఇష్టంగా ఉంటున్నాం కాబట్టి మాకు కష్టంగా అనిపించదు. బంగ్లాలలో ఉంటేనే ఇంట్లో ఉన్నట్టు కాదు, మనకు నీడనిచ్చేది మన ఇల్లు కాబట్టి దాన్ని ఎప్పుడు తక్కువ చేసి చూడొద్దు. ఇది కూడా లేకపోతే కష్టం కదా. ప్రతి ఒక్కరికి ఉంటుంది ఇల్లు కట్టుకోవాలి అనే డ్రీము. అంతే మాకు కూడా మాకు కూడా ఇల్లు కట్టుకోవాలనే ఉంటుంది. కాకపోతే అనుకోగానే అయ్యే పని కాదు కదా అది. కాబట్టి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుద్ది. ఏ టైంకి ఏమవ్వాలో అది అవుతూ పోతుంది. మనము హ్యాపీగా ఉండాలి అంతే. ప్రస్తుతానికైతే ఇక్కడ మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఏ పోరు ఉండదు, ఏ బాధ ఉండదు, చివరన ఉంటుంది కాబట్టి నేను, మా ఆయన, పిల్లలు అందరం హ్యాపీగా ఉంటాం. ఓకే అండి, వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చేయండి. అంతేకాకుండా కామెంట్ కూడా చెయ్యుర్రి. ఇక ఉంటానండి, బాయ్. మా హోమ్ టూర్ కనుక నచ్చితే మిగతా వీడియోస్కి కూడా కొంచెం లుక్ వేయండి అబ్బా. నేనైతే వీడియోస్లో వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. నాకు క్రాఫ్ట్ చేయటం అన్నా, డెకరేషన్ చేయటం అన్నా అలాంటివి అంటే చాలా ఇష్టం. స్టిచ్చింగ్ కూడా చేస్తుంటాను, కాకపోతే ఇప్పుడు చేయట్లేదు అంతే. సో అన్ని వీడియోలు ఆడవారికి దగ్గరగా ఉండే నచ్చే అన్ని వీడియోలు కూడా మన ఛానల్లో ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.